సాధకోత్తములకు, సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు చాలామంది ఈ మధ్యకాలంలో ఫోన్ చేసి, నిన్న కూడా దాదాపుగా నిన్న బేస్తవారం అనగా గురువారము, ఈరోజు శుక్రవారము, బ్రహ్మగడియలో లేచి బ్రహ్మ ముహూర్తంలో ఇలాంటి మంత్రాలని చదువుతూ మరియు రాసి మీకు అందుబాటులోకి పురాతన గ్రంథాల నుంచి సేకరించి సిద్ధింపచేసుకొని ప్రయోగం చేసిన తర్వాత మీకు ఈ సమయంలో లేచి తలస్నానం చేసి పరిశుభ్రంగా మరి మీకు ఈ మంత్రాలను అందించడం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈరోజు మరి కొంతమంది నిన్న అంతకంటే ముందు కూడా చాలామంది ఫోన్ చేసి అంజనం వేసే మంత్రం గురించి చెప్పండి గురుస్వామి అని చాలామంది అడుగుతున్నారు, కామెంట్స్లో కూడా పెడుతున్నారు. మరి అంజనం వేసే మంత్రాన్ని చాలా రకాల మంత్రాలు ఉంటాయి, కానీ చాలా వరకు సుప్రసిద్ధమై అనుభవపూర్వకంగా మా పూర్వీకులు, మరి మా ముగ్గురు తాతలు ఉండేవాళ్ళు, వాళ్ళు చాలా వరకు మరి అంజనం వేసి చూసి ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవారు. మరి కొంత దివ్య దృష్టి కూడా ఉండేది. అది పూర్వజన్మ సుకృతంగా భావిస్తాం. అంజనం వేసే మంత్రం తీసుకొని సాధన చేసుకొని మంత్రాన్ని సిద్ధింపజేసుకున్న తర్వాత మనం ఒక తమలపాకు తీసుకొని దానిపైన కాటికే రుద్ది మరి ఒక మట్టి పెళ్ళ కానీ ఒక ఎర్రమట్టితో చేసినటువంటి ఒక బొమ్మ కానీ తయారు చేసి దాని మీద కంచుడు పెట్టి దాంట్లో దీపం ఒత్తు పెట్టి నెయ్యి కానీ మరియు ఆవాల నూనె కానీ పోసి లేదా నువ్వుల నూనె కానీ పోసి దాంట్లో దీపం వెలిగించి దీపం కింద మనం కాటిక రుద్దినటువంటి తమలపాకు పెట్టి ఈ మంత్రాన్ని మనం ఒక 9 సార్లు చదవడం వలన మనకు చాలా అద్భుతంగా ఏ విషయం గురించి అయితే మనము మనోనిగ్రహతో మరి చదవాలి. రెండు కనుబొమ్మల మధ్యన మనకు చెప్పిన సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్యని మనం రెండు కనుబొమ్మల మధ్యన నిక్షిప్తం చేసి ఈ మంత్రాన్ని చదివి కళ్ళు తెరిచి ఆ తమలపాకు వైపు చూస్తే మనకు చాలా అద్భుతంగా అంజనం అనేది కనిపిస్తుంది. దీని ద్వారా దెయ్యాలని, భూతాలని, గాలివాటిని చూడొచ్చు. దానితో పాటు అనేకమైనటువంటి మరి నిగూఢమైనటువంటి రహస్య విధానాన్ని మనం ఈ అంజనం ద్వారా తెలుసుకోవచ్చు. మరి అంజనం వేసేటప్పుడు మరి తమలపాకు మీద కాటిక రుద్ది దీపం పెట్టి మట్టి పెళ్ళ మీద ఎర్ర మట్టితో తయారు చేసిన చెప్పాను. దాని తర్వాత కూడా కొన్ని రహస్యమైనటువంటి విధి విధానాలు ఉంటాయి. అవి కూడా మా దగ్గరకు వచ్చిన తర్వాత ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నాక మేము చెప్పడం జరుగుతుంది. ఈ దెయ్యం వదిలించే మంత్రము కానీ మరి అంజనం వేసే మంత్రం కానీ ఈ రెండు మంత్రాలు చెప్పడానికి గాను మేము 12,016 రూపాయలు గురువు కట్నం కింద తీసుకోవడం జరుగుతుంది. ఈ అంజనం వేసే మంత్రానికి ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని ధరించుకొని ఈ మంత్రాన్ని సాధన చేసుకోవాలి. ఈ మంత్రాలు రోజుకు 11 సార్లు 21 రోజులు చదివితే సిద్ధిస్తుంది. తర్వాత ప్రయోగం చేసుకోవాలి. ఈ దెయ్యం వదిలించేది రోజు 21 సార్లు 11 రోజులు చదవాలి, సిద్ధిస్తుంది. ఈ రెండు మంత్రాలు కవల పిల్లల్లాగా ఉంటాయి. ఇది అరబిక్ మంత్రం. ఇవి ఈ అరబిక్ మంత్రంలో కూడా రెండు మంత్రాలు ఉండాలి. ఈ అంజనం వేసే మంత్రం ఉండాలి, దాంతోపాటు ఎమ్మటి దెయ్యాన్ని వదిలించే మంత్రం ఉండాలి. అంజనం వేసి చూసి ఎమ్మటి ఈ మంత్రాన్ని చదివి బొట్టు విభూతితోటి బొట్టు పెట్టి ఊది పోగేస్తే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కొత్త కుండ తెచ్చి దాన్ని కాల్చేయాలి. అది ఎలా వేయాలి ఏం కథ అనేది మా దగ్గరకు వచ్చి చెప్తాం. ఒకసారి అంజనం వేసే మంత్రం చదువుతా వినండి. బిస్మిల్లా హుజ్మిల్లా హ్రీం సహేతాన్ హైతల్ కుర్సీ అజిత్ సేర్ ఫై హెంబర్ చర్కోన్ చర్కోన్ జల్ద్ జలావేతో బాక్ మదర్ హోం నమో భగవతే వీరా హనుమాన్ గుదిరాయ్ జల్ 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 జల్. దెయ్యాన్ని వదిలించే మంత్రం. బిస్మిల్లా రహిమన్ బిస్మిల్లా కింకల్ లాయిలల్లా మహమ్మద్ రసూలిల్లా బిస్మిల్లా కింకల్ జోగన్ బన్ హైతల్ కుర్సీ రహీం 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 నాకు చెప్పిన గురుపాదమాన హోం రమ్ ఫట్ స్వహ. ఈ రెండు మంత్రాలు కవల పిల్లలాగా బాధించడం బోధించడం అనేది మరి జరుగుతుంది. ఒకసారి ఈ పుస్తక రూపం చెప్పాను కాబట్టి మంత్రరూపం ప్రయోగ విధానంలో బిస్మిల్లా హౌస్మిల్లా హ్రీం సయ్యతాన్ హైతల్ కుర్సీ అజిత్ సేర్ ఫై హెంబర్ చర్కొన్ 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 జల్ద్ జలాలేతో భాక్ మదర్ హోం నమో భగవతే వీరా హనుమాన్ గుద్రాయ్ జల్ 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 జల్. ఇలా చదవాలి అంజన ప్రయోగ విధానంలో. అలాగా 9 సార్లు చదువుకున్నట్లయితే మనకు అంజనం అనేది కనిపిస్తుంది. సిద్ధించిన తర్వాత అది కూడా పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఇది దెయ్యం వదిలించే మంత్రం. బిస్మిల్లా రహమాన్ బిస్మిల్లా కింకల్ లాయి లల్లా మహమ్మద్ రసూలిల్లా బిస్మిల్లా కింకల్ జగన్ బన్ హైతర్ కుర్సీ రహీం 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 నాకు చెప్పిన గురు పాదమాన ఓం రం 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 ఫట్ స్వాహా. ఇలా చదువుతూ ఉండాలి అక్షర శబ్దాన్ని. కాబట్టి సాధక ప్రియులు మరి అడిగినందుకు గాను ఈ అంజనం చూసి దెయ్యాన్ని గుర్తించి మళ్ళీ దెయ్యాన్ని కదిలించి వదిలించే మంత్రం కూడా చెప్పాను. దీని యొక్క విధి విధానాలు చాలా ఉంటాయి, మా దగ్గరకు వచ్చాక చెప్తాం. హరి ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమో కాలభైరవాయ నమః.